Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనములు. రాత్రి అంతయు గడిచి మరి మంచి ఆరోగ్యంతో చక్కగా ఉదయకాలంన చక్కటి ఆరోగ్యంతో లేచాము. దేవుని స్తుతిస్తున్నాము. ఈ పెందలకడ ప్రార్థన సమయంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా వందనములు చెల్లిస్తున్నాను. ఈ దినము దేవుడిచ్చినటువంటి మాట, తర్వాత ప్రార్థన, ఈ వీటన్నిటిలో మీరు పాల్గొంటున్నందుకే దేవునికి వందనములు. ఈ దినము దేవుడిచ్చినటువంటి గొప్ప వాక్యం ఏంటంటే కీర్తనల గ్రంథము 107వ కీర్తన 43వ వచనము. బుద్ధిమంతుడైన వాడు ఈ విషయములను ఆలోచించును, యెహోవా కృపాతిశయములను జనులు తలపోయెదురుగాక. ఈ విషయములను ఆలోచించును అన్న మాటలు ఏంటంటే 107వ కీర్తనలో మొదటి నుండి మనం చూసినట్లయితే దేవుడు ప్రతి విషయంలో కూడా ఇశ్రాయేలీలను ఏ విధంగా వాళ్ళు దేవుడు వాళ్ళని నడిపించాడు ఆ విషయాన్ని 107వ కీర్తన అంతట్లో యెహోవా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వారు చేసిన దేవుడు వారి పట్ల చేసిన అద్భుత కార్యములన్నిటినీ కీర్తనకారుడు వివరిస్తూ ఉన్నాడు. వారు ఏ విధంగా ఆహారం లేక నీరు లేక సొమ్మసిల్లారో, దేవుడు వారిని ఆపదల నుండి ఎలా విడిపించాడో, కష్టకాలమందు వారు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారిని ఎలా విడిపించాడో, ఆయన ఎలాంటి ఆశ్చర్యకార్యములను వారి ఎదుట చేశాడో, వారి పట్ల దేవుడు ఎలాంటి కృపను కనపరిచాడో, సముద్రంలో ఆయన ఎలాంటి అద్భుత కార్యములు చేశాడో, వారు మొరపెట్టిన ప్రతిసారి కూడా దేవుడు వారికి ఉత్తరమిచ్చి వారిని ఎలా ఆదుకున్నాడో, శాంతిని సమాధానమును వారికి ఎలా ఇచ్చాడో, ఇవన్నీ కూడా దేవుడు ఇచ్చినటువంటి పరిస్థితులను బట్టి దేవుణ్ణి ఘనపరుస్తూ రాసినటువంటి కీర్తన ఇది. చివరి వచనంలో కీర్తనాకారుడు ఈ మాటలు చెప్తున్నాడు. ఏంటంటే మనం బుద్ధిమంతులమైతే ఈ విషయములను ఆలోచించాలి. యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు, నిరంతరము ఒకటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును. కనుక మనం ఆయనపై ఆధారపడి ఉండగలం కదా, ఉండడానికి మనకు ధైర్యం ఉంది కదా. ఎందుకంటే ఆయన ఎప్పుడు మారని దేవుడు కదా. ఆయన పైన మనం ఎందుకు ఆధారపడకూడదు? విశ్వసించువానికి ఆయన కార్యములు అర్థమవుతాయి. విశ్వసించువాడు కలవరపడడు అని వాక్యంలో రాయబడింది. మనము ఆయన పట్ల విశ్వాసం కలిగి ఉంటే మనం ఎప్పుడు కూడా కలవరపడము. ఎవరైతే ఆయనను నమ్మి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు యెహోవా ఇచ్చు జ్ఞానాత్మను కలిగి ఉంటారు. కాబట్టి ఆయన చేసిన అద్భుత కార్యములను గురించి ఆలోచించి ఆయనపై తమ విశ్వాసాన్ని ఇంకా ఇంకా పెంచుకుంటూ ఉంటారు. ఇంకా ఇంకా ఆయనపై ఆధారపడుతూ ఉంటారు. హోషేయ ప్రవక్త రాసినట్లు జ్ఞానులు ఈ సంగతి వివేచింతురు, బుద్ధిమంతులు వాటిని గ్రహింతురు. ఏలైనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దానిని అనుసరించి నడుచుకుందురు. కానీ తిరుగుబాటు చేయవారికి వారి దారికి అది అడ్డము గనుక వారు తొట్టిల్లుదురు. కనుక మనమును బుద్ధిమంతులమై ఈ విషయములను ఆలోచించుదుముగాక. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి వాక్యమును దీవించునుగాక. మనం కూడా ఆ విధంగా బుద్ధిమంతులుగా ఉండాలని దేవుడు కోరుతుండగా మనం ఆ విధంగా ఉండడానికి ప్రయత్నిద్దాం. ఈ పెందలకాడ మనం ప్రార్థనలు ప్రారంభిస్తుండగా దేవుడు మనతో ఉండాలని, మన యొక్క మనవులన్నీ కూడా దేవుడు ఆలకించాలని మనము ఆయనను కోరుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి. నీవు నీ ప్రజల పట్ల చేసిన అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములను బట్టి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నీవు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నావని నమ్ముతున్నాము. నాడు నీవు చేసినటువంటి అద్భుత కార్యములు నేడు కూడా చేస్తున్నావు ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మేము కూడా బుద్ధి జ్ఞానములు కలిగి నీ కార్యములను వివేచించగలుగుటకు మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం ప్రభా. నీవు మా పట్ల చూపినటువంటి కృపాతిశయములను మేము తలపోసేవారిగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞత కలిగి జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీపైన విశ్వాసం ఉంచి నీపై ఆధారపడుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, మా జీవితాలలో మీరు చేస్తున్న అద్భుత కార్యములన్నిటిని బట్టి కూడా మరొకసారి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, నీవు మా ప్రార్థన ఆలకిస్తున్నామని నమ్ముతున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. ఈ పెందల కడన ప్రభా మేము ప్రార్థిస్తుండగా మీరు మా మధ్యలో ఉన్నందుకు, నీ యొక్క సన్నిధిని మా మధ్యలో ఉంచినందుకు నీకు వందనములు తండ్రి. ప్రభా, ఎవరెవరైతే ఎలాంటి కష్టములలో ఇబ్బందులలో ఉన్నారో వారిని అందరినీ మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మా జీవితాలలో నీవు చేసిన ప్రతి ఆశ్చర్యకార్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. మా పనులలో మీరు మాకు తోడైనండి. ఈ దినం మేము చేస్తున్నటువంటి ప్రతి పనిని కూడా నాయన మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. అది ఉద్యోగమైనా సరే, మరి ఏ ప్రొఫెషన్ అయినా సరే తండ్రి, లేకపోతే బిజినెస్ అయినా సరే మా తండ్రి, ప్రతి విషయంలో కూడా చిన్నదైనా పెద్దదైనా తండ్రి నీ యొక్క కృపచేత మీరు మాకిచ్చిన నైపుణ్యతను తండ్రి మేము చక్కగా వాడుకొని మేము అభివృద్ధిలోనికి రావడానికి సహాయం చేయండి. మీరు మా చేతి పనిని దీవించి దేవుడు అంటున్నారు మా తండ్రి. దేవా, మా ఉద్యోగ జీవితంలోనైనా మా ప్రతి పనిలోనైనా తండ్రి నీకు మహిమకరంగా మేము జీవించుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి, మమ్మలను నీకు మహిమకరంగా వాడుకోనండి. మా మాటలు, తలంపులు, క్రియలు ప్రతిదీ కూడా నీ ఇష్ట ప్రకారమే, నీ చిత్త ప్రకారమే ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా మా పిల్లలను తండ్రి దీవించండి. విద్యార్థులందరినీ కూడా కనికరించండి. వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు తండ్రి. వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు స్తోత్రములు. ఆ జ్ఞానమును వారు చక్కగా ఉపయోగించుకొని చక్కగా చదువుకొని మంచి జ్ఞాపక శక్తితో వారు నిండార నింపబడి తండ్రి నీకు మహిమకరంగా మంచి ఉత్తీర్ణత పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి. వారిలో తండ్రి చక్కటి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. చక్కగా ప్రిపేర్ అయ్యి తప్పకుండా విజయం పొందుకోవడానికి సహాయం చేయండి నాయన. ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులుగా ఉంటున్న వారికి తగిన సహాయం చేసి ఆ నిరుద్యోగం నుంచి నాయన వారికి విడుదలనిచ్చి ప్రభా చక్కటి ఉద్యోగం అనుగ్రహించండి. మంచి మార్గమును వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి కృంగుదలకు గురి కాకుండా వాళ్ళను కాపాడమని, ధైర్యం ఇచ్చి ప్రోత్సహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, అదేవిధంగా తండ్రి ఎంతమందినైనా వివాహాలు స్థిరపరచబడక ఎంతో ఒక విధమైనటువంటి నిరాశకు నిస్పృహకు గురి అవుతుంటుండగా వారిని కూడా మీరు ఆశీర్వదించి వారిలో ఉన్నటువంటి ఆ నిస్పృహను పోగొట్టండి. మా ప్రభా ధైర్యం ఇవ్వండి తండ్రి. మీరు తప్పకుండా ఒక చక్కటి సంబంధం స్థిరపరుస్తారని ఆశతో వారు ఎదురు చూసేలాగా మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. వారిని వైపు చూస్తుండగా వారిని మీరు ఆశీర్వదించి వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన మరి నిరాశకు గురై ఉంటుండగా వారి నిరాశను తొలగించండి ప్రభా. మీరు సమస్తం చేయగలరని ఒక నమ్మకమును విశ్వాసమును వారిని పైన ఉంచుకోవడానికి కృప చూపించండి దేవా. మరి వృద్ధులను చిన్నారులను మీరు ఆశీర్వదించండి తండ్రి. ప్రభా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి అందరికీ నాయన మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. గర్భకాలం అంతా కూడా నాయన మరి ప్రభా మీరు ఇచ్చినటువంటి ఆ గొప్ప ధన్యతను వారు ఆనందంగా స్వీకరించి చక్కగా నాయన ఆరోగ్యకరంగా ఉండునట్లుగా సహాయం చేయండి. కడుపులో ఉన్నటువంటి బిడ్డను కూడా సంతోషంగా ఆరోగ్యకరంగా పెంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి చక్కటి ఆరోగ్యకరమైన శిశువును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలను కలుసుకోవాలని సహాయం చేయండి. ఎవరెవరైతే నాయన మరి శాంతి లేక సమాధానం లేక మనస్పర్ధలతో ఉన్నారో ఆ పరిస్థితులన్నీ బాగు చేయండి ప్రభా. మీరు ఆ కుటుంబంలో సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండి తండ్రి వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి కుటుంబ వ్యవస్థను మీరు ఏర్పాటు చేశారు కదా మా తండ్రి, సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, ప్రపంచమంతటా కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంలో జ్ఞాపకం చేసుకోనండి. అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధమును సరిచేయండి ప్రభా. మీరు దయచేసి నాయనా దాన్ని తీసివేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎన్నో రకాల జబ్బులతో బాధపడుతున్నటువంటి ప్రభా ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి తండ్రి. మరి హార్ట్ అటాక్స్ అయినా, మరి తండ్రి హార్ట్ Problems అయినా, బ్రెయిన్ Problems అయినా, తలలో ఉన్నటువంటి బాధలు, కళ్ళలో ఉన్నటువంటి బాధలు, చెవులలో ఉన్నటువంటి బాధలు, ముక్కులో, నోటిలో తండ్రి, మరి డైజెస్టివ్ సిస్టమ్, మరి ఆ యొక్క మరి గ్యాస్ట్రిక్ ఆ యొక్క కెనాల్ అంతా కూడా నాయన ప్రభా మీ యొక్క కృపచేత లివర్ని మీరు మరి ఇంటెస్టైన్స్ని, స్టమక్ని, ప్రతి ఒక్కటిని కూడా కాపాడండి. కిడ్నీస్ను కాపాడండి ప్రభా. కిడ్నీస్ వ్యాధితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. ఎంతమందినైనా అనేక సర్జరీలు గుండా, కీమోథెరపీలు గుండా, డయాలసిస్లు గుండా వెళ్తున్నారేమో, అలాంటి వారిని అందరినీ కూడా మీరు ఆశీర్వదించి స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించండి ప్రభా. స్వస్థపరిచే దేవుడు మీరే తండ్రి. వారు తీసుకుంటున్నటువంటి ఆ ఔషధాలన్నింటినీ కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము మా దేవా ప్రభా. స్వస్థపరిచి వారిని సన్నిధిలో వచ్చి నిన్ను కృతజ్ఞతతో ఆరాధించడం కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి సమస్యలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. వారికి ఉన్నటువంటి సమస్యలను తొలగించండి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రభా నాయన, ఇంకా ఎలాంటి సమస్యలు, మరి ఇండ్లు అమ్ముడు పోక ఉన్నటువంటి సమస్యలు తండ్రి, కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు, ప్రతి సమస్య నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదల అనుగ్రహించండి. ఫండ్స్ ఏవైనా రావాల్సి ఉంటే వాటికి త్వరగా వచ్చినట్లుగా నాయన ప్రభా మీరు విడుదల అనుగ్రహించండి. మా ప్రభా నాయన ప్రతి తీర్పు కూడా నాయన న్యాయంగా ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి తండ్రి. మా ప్రభా ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగా సహాయం చేయండి మా తండ్రి నాయన. నీ యొక్క కృపచేతనే ప్రతి ఒక్కరిని దీవించి తండ్రి, మరి న్యాయంగా, నీతిగా, నిజాయితీగా ప్రతి ఒక్కరు పనిచేయనట్లుగా అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు ఒక్కరిని కూడా ఆశీర్వదించండి తండ్రి. దేవా, న్యాయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ, మరి విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ ప్రతిదీ కూడా నాయన రక్షణ శాఖలో ఉన్నటువంటి ఆ ప్రతి ఒక్కరూ ప్రభా, మరి ప్రతి ఒక్కరు కూడా నాయన నీతిగా, నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా ప్రార్థనలు కోరే ప్రతి ఒక్కరిని దీవించండి మా తండ్రి. ఎంతమందినైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఎలాంటి సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల అనుగ్రహించండి. మానసికమైన రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారు ప్రభా, రక్షణ లేనటువంటి వారు తండ్రి, దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారు, వారందరినీ కూడా కనికరించమని ప్రార్థిస్తున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకోవాలి తండ్రి. దుర్వ్యసనాలకు బానిసలైన వారు విడుదల పొందుకోవాలి తండ్రి. వారిని గురించి బాధపడుతున్న తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి అందరికీ కావాల్సిన శాంతిని, సమాధానం అనుగ్రహించి ప్రభా ఒక ధైర్యం అనుగ్రహించండి తండ్రి. ఒక మంచి వాగ్దానం ఇవ్వండి ప్రభా.
మా తండ్రి, వారు ధైర్యంగా ఎదురు చూడడానికి సహాయం చేయండి. నిరీక్షణ కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే స్తోత్రములు. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.